కళ్యాణదుర్గం నియోజకవర్గం అభివృద్ధి సంక్షేమం జగనన్నతోనే సాధ్యమని కళ్యాణదుర్గం నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి తలారి రంగయ్య, వైసీపీ నేత ఉమామహేశ్వర నాయుడు పేర్కొన్నారు. కళ్యాణదుర్గం నియోజకవర్గం షట్టూరు మండలం ఐదు కళ్ళు, యాటకల్లు, చిన్నంపల్లి, బొచ్చుపల్లి, గొల్లలదొడ్డి, కైరవు, లక్ష్మంపల్లి, మాకోడికి గ్రామాల్లో ఎన్నికల ప్రచారం సందర్భంగా రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా కళ్యాణదుర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తలారి రంగయ్య, వైసీపీ నేత ఉమామహేశ్వర్ నాయుడు మాట్లాడుతూ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నాలుగు వేల నూట ఇరవై ఏడు కోట్ల రూపాయల సంక్షేమ పథకాలను పారదర్శకంగా అందించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తలారి రంగయ్యకు ఓటు వేసి సం ఎమ్మెల్యేగా గెలిపిస్తే కళ్యాణదుర్గాన్ని అభివృద్ధి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్లు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఫ్యాన్ గుర్తుకే. డబ్బు ధనం ఒకవైపు, జనం జగన్ ఒకవైపు. ఎవరు గెలుస్తారో చెప్పాల్సిన పని లేదు. నా దగ్గర డబ్బు ఎంత కావాలో అంతే ఉంది, ఎక్కువేం లేదు. ఎప్పుడు కూడా డబ్బులు నన్ను ఏ ఏ రోజు కూడా డబ్బులు లేనితనం నాకు ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. మొదటి మొదటిసారి సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ అయినప్పుడు లేదు, గ్రూప్ వన్ అయినప్పుడు లేదు, ఎంపీ అయినప్పుడు కూడా డబ్బు అవసరం లేదు, గెలిచామంతే. పోయినసారి అది. అందువల్ల జనం ఉన్నప్పుడు జనం ఉన్నప్పుడు ధనంతో ఏం పని ఉంటుంది? వాళ్ళ డబ్బులు సంచులు ఖాళీ అయిపోయినాయి, ఇంకేం లేవు వాళ్ళతో. తిప్పలతో మట్టి తోలుకుంటున్నారు అంతే, డబ్బులేం రావట్లేదు దాంట్లో. వ్యాపారస్తుడు కాంట్రాక్టర్ వచ్చి పెట్టుబడి పెడితే మీ మీద వడ్డీతో సహా వసూలు చేసుకుంటాడు, వడ్డీతో సహా వసూలు చేసుకుంటాడు. నేను చేసుకోవడానికి ఏమీ లేదు అభివృద్ధి తప్ప. ఎప్పుడు కూడా నా పార్లమెంటు పరిధిలో కానీ జిల్లా పరిధిలో కానీ ఏ రోజు కూడా ఒక లంచం తీసుకొని పని చేసిన సందర్భమే లేదు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. జనంగా మనం ఉన్నప్పుడు డబ్బుతో మనల్ని కొనలేరనేది నిరూపించండి. ఎంత డబ్బులు ఇస్తే అంత తీసుకోండి, కానీ ఫ్యాన్ గుర్తుకు, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. ఇంతకంటే చెప్పాల్సిన పని లేదు, ఇంతకంటే ఇంకా చెప్పాల్సిన పనే లేదు. మండు టెండల్లో వచ్చారు, నిలబడ్డారు, మాకు మద్దతుగా నిలుస్తున్నారు. ఈ జోష్ తగ్గకూడదు. పదమూడో తారీఖున పోలింగ్ వరకు జోష్ తగ్గకూడదు. జనమో ధనమో తేలిపోవాలి. డబ్బు ధనం ఒకవైపు, జనం జగన్ ఒకవైపు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇరవై నాలుగో తేదీన నామినేషన్ ఉంది. మిమ్మల్ని అందరినీ కూడా వ్యక్తిగతంగా ఆహ్వానిస్తున్నాను. కళ్యాణదుర్గం తరలి రమ్మని మిమ్మల్ని అందరినీ కూడా వ్యక్తిగతంగా ఆహ్వానిస్తున్నాను.
అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నా.
ఎప్పుడు పదమూడో తారీఖు వస్తుందా, ఎప్పుడు ఫ్యాన్ గుర్తు పైన ఓటేసి రంగయ్యను ఎమ్మెల్యేగా, జగనన్నను ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి మీ అందరికీ మరొక్కసారి నమస్కారాలు తెలియజేస్తూ, మనకున్నటువంటి సమయం ఇరవై మూడు రోజులు. ఇరవై మూడు రోజుల పాటు మనమంతా కలిసి బూత్లో ప్రతి బూత్లో కూడా మెజార్టీ తీసుకొచ్చే విధంగా పనిచేయాలని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. యాభై తొమ్మిది నెలల పాటు మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఈ విషయం తీసుకుంటే నాలుగు వేల నూట ఇరవై ఏడు కోట్ల రూపాయల సంక్షేమాన్ని మన అకౌంట్లోకి వేసినటువంటి జగనన్న ప్రభుత్వాన్ని మళ్ళీ తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది అనేది మనమందరము ప్రతి గడప గడపకెళ్ళి ప్రతి తలుపు తట్టి ప్రతి ఒక్కరికి నచ్చజెప్పి ఓట్లు వేయించాల్సిన అవసరం ఉంది అని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. మన కుటుంబం కోసం, మన పిల్లల కోసం, మన భవిష్యత్తు కోసం, మన ప్రాంతం కోసం ఆర్నిశలు యాభై తొమ్మిది నెలల పాటు పనిచేసినటువంటి జగనన్న కోసం ఇరవై మూడు రోజుల పాటు మనమంతా పనిచేసి మరీ ముఖ్యమంత్రిని చేసుకుంటే అరవై నెలల పాటు మన కుటుంబాలను ఆదుకుంటారనే సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాను. అందులో భాగంగా మన కళ్యాణదుర్గం విషయానికి వస్తే నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు కావాలా, ప్రతి గ్రామానికి మంచి రోడ్డు కావాలా, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు కావాలా. అందుకోసం మనకు జగనన్న రంగయ్యన్నను పంపించాడు. మీరు రంగయ్యన్నను గెలిపించండి, కళ్యాణదుర్గం అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి జగనన్న పంపించాడు. రంగయ్యన్న విషయానికి తీసుకుంటే రంగయ్యన్న ఒకవైపు ఉన్నాడు, అవతల ఇంకొక మనిషి ఇంకొక వైపు ఉన్నాడు. మన కళ్యాణదుర్గం నియోజకవర్గం పాలిట శాపమైనటువంటి అభ్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి. ఎందుకంటే కాలువ పనులు చేయకోకుండా జగనన్న కళ్యాణదుర్గం నియోజకవర్గం నూట పద్నాలుగు చెరువులు నింపాలని, మనందరి బతుకులు రైతు కుటుంబాల్లో వెలుగులు చూడాలని ఆశపడి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో చేసినటువంటి కాలువ పనుల భూ నిర్వాసితులకు కూడా జగనన్న ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఎనిమిది వందల నలభై ఎకరాలకు డబ్బులు ఇచ్చి ఆదుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఆ తర్వాత నూట ఇరవై కోట్ల రూపాయలు డబ్బులు జీవో రిలీజ్ చేసి కాలువ పనులు చేయమంటే ఇతను చేయలే. ఇప్పుడు కొత్తగా కాంట్రాక్టర్ అవతారం ఎత్తి నేను నీళ్ళు ఇస్తానని చెప్పి మనకు అబద్ధం మాటలు చెప్పే కార్యక్రమం చేస్తున్నాడు. మనమందరము ప్రతి గడపకెళ్ళి ప్రతి తలుపు తట్టి ప్రతి ఒక్కరికి చెప్పి ఇతనే మనకు నీళ్లు రాకోకుండా శాపమైనాడు, రైతు నోట్లో దుమ్ము కొట్టాడు. ఖచ్చితంగా జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత నూట పద్నాలుగు చెరువు నీళ్లు తెచ్చే బాధ్యతను మేము తీసుకుంటామని చెప్పి మీరు అందరూ చెప్పాల్సిన అవసరం ఉంది అనే సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకోసం మరోవైపు ఇరవై ఐదు సంవత్సరాల ఉద్యోగ రీత్యా చిన్న మచ్చ లేకుండా అవినీతి లేకుండా పనిచేసినటువంటి వ్యక్తి. ఐదు సంవత్సరాలు జగనన్న ఆశీస్సులతో ఎంపీగా ఏ చిన్న అవినీతి లేకుండా పనిచేసినటువంటి వ్యక్తి. రాబోయే ఐదు సంవత్సరాలు ఎలానో మనం గెలిపిస్తున్నాం కాబట్టి ఐదు సంవత్సరాలు మన కోసం, మన కళ్యాణదుర్గం అభివృద్ధి కోసం తోడ్పడే వ్యక్తి రంగయ్యన్న ఉన్నాడు. ఖచ్చితంగా మనమందరం రంగయ్యన్నకు మద్దతు ఇవ్వాలి. నేను సైతం రంగయ్యన్నకు మద్దతుగా ఉండాలని చెప్పి జగనన్న పిలుపుతో వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చి కళ్యాణదుర్గం నియోజకవర్గం అభివృద్ధిలో భాగస్వామిగా ఉండాలని చెప్పి నేను కూడా రంగయ్యన్నతో జత కలిసా. మాకిద్దరికీ అబద్ధాలు చెప్పడం రాదు, మోసం చేయడం రాదు, దాచుకోవడం రాదు, దోచుకోవడం రాదు. కష్టపడడం తెలుసు, చెప్పిన మాట నిలుపుకోవడం తెలుసు, ఒక ఆశయం కోసం పనిచేయడం మాకు తెలుసు. నా గురించి మీ అందరికీ తెలుసు, రంగయ్యన్న గురించి కూడా మీ అందరికీ తెలుసు. అందుకోసం మేమిద్దరము కలిసి కళ్యాణదుర్గం జగనన్న నాయకత్వంలో కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లడంలో, ప్రతి ఒక్కరి గౌరవానికి భంగం లేకుండా ఉండడంలో మేము ఉంటామని చెప్పి సందర్భంగా, మీ కుటుంబ సభ్యులుగా ఉంటామని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. మొన్న జరిగినటువంటి సంఘటన ఒకసారి చూస్తే అవతల తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బౌన్సర్లు వేసుకొని వస్తున్నాడు, ప్రైవేట్ సైన్యాన్ని వేసుకొని వస్తున్నాడు. మన కార్యకర్తల పైన, నాయకుల పైన దాడులకు దిగి మన పైన కేసులు పెట్టే పరిస్థితి వస్తుంది అనేది ఒక్కసారి మీరందరూ ఆలోచన చేయండి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకా నామినేషన్ కూడా వేయ వేయకుండానే ఈ విధమైనటువంటి కళ్యాణదుర్గంలో దౌర్జన్యాలకు దిగితే రేపు రాబోయే పరిస్థితి ఏంటనేది ఆలోచన చేసుకోవాలి. మనమంతా చాలా కాలం కళ్యాణదుర్గం నియోజకవర్గంలో రాజకీయాలు చేసుకున్నాం. పార్టీలు వేరైనా, జెండాలు వేరైనా కళ్యాణదుర్గం అభివృద్ధి కోసం మనమంతా పనిచేసినటువంటి మాట వాస్తవం అనే సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. కానీ ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితిని మనం తిప్పికొట్టకపోతే కళ్యాణదుర్గం లూటీ అవుతుందనేది మన గౌరవం లేకుండా పోతుంది. కళ్యాణదుర్గం నియోజకవర్గం ఆత్మ గౌరవం దెబ్బతింటుంది అనేది మనం అందరూ ఆలోచన చేసి ఇరవై మూడు రోజుల పాటు పనిచేయాలని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. దానికి మనం చేయాల్సిన పని ప్రతి బూత్లోనూ మెజార్టీ తీసుకురావాలి. రంగయ్యన్నకు ఒక ఓటు ఫ్యాన్ గుర్తు మీద వేయాలి, శంకరన్నకు ఒక ఓటు ఫ్యాన్ గుర్తు మీద వేస్తే జగనన్న ముఖ్యమంత్రి అవుతాడు, కళ్యాణదుర్గం నియోజకవర్గం అద్భుతంగా డెవలప్ అవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకోసం మీరందరూ మీ అందరితో నడవడానికి మేము సిద్ధం. మా దగ్గర ఎవరు రంగయ్యన్న దగ్గర కానీ మా దగ్గర కానీ బౌన్సర్లు లేరు. అర్ధరాత్రి కాడ తలుపు తట్టినా వాకిళ్ళు తెరుచుకునే ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. మీ కుటుంబ సభ్యులుగా ఉంటామని చెప్పి ఈ ఐదు కళ్ళు గ్రామ సభ ద్వారా మరొకసారి తెలియజేస్తున్నాం. ఇరవై మూడు రోజులు పనిచేయండి, అరవై నెలలు మేము మీ కుటుంబ సభ్యులుగా మీ సేవకులుగా పనిచేస్తామని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. ఇంత పెద్ద ఎత్తున ఘన స్వాగతం ఇచ్చినటువంటి ఐదు కళ్ళు గ్రామస్తులకు ప్రత్యేకంగా పేరు పేరున నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నా. జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. ఇప్పుడు మన కాబోయే